Gracias. టూ వీలర్ అనిపోయిన ప్రతి ఒక్కరు సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేస్తున్నారు అది చేయకూడదు దాని వల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి ట్రిబుల్ రైడింగ్ కూడా కొంతమంది స్టూడెంట్స్ చేస్తారు అది కూడా వాటిని వాటిని అవాయిడ్ చేయాలనేసి నేను మరియు ఈ ఆటో రిక్షాలో ఈ ఆటో రిక్షా డ్రైవర్స్ ముఖ్యంగా ప్యాసింజర్స్ లో పని నుంచి ప్రయాణంతో ప్రయాణం తీసుకుని వెళ్తా ఉంటారు ఆ విధంగా తీసుకోకూడదు అనేసి ఈ స్కూల్ పిల్లలు కూడా ఆటోలు తీసుకోవాలంటే అది చట్ట విరుగుతున్నమాట తీసుకోకూడదు ఈ తాగి వాహనం నడుపుతా ఉంటారు కొంతమంది అందరూ కొంతమంది చేయకూడదు అనేసి ఈ స్టూడెంట్స్ ముఖ్యంగా ఈ సిగ్నల్స్ పాటించాలనేసి ఈ ట్రిబుల్ డ్రైవింగ్ అవాయిడ్ చేయాలనేసి ఈ సిగ్నల్స్ ట్రాఫిక్ రూల్స్ ను తప్పకుండా పాటించాలనేసి అందరూ కూడా ప్రతి ఒక్కరు ముఖ్యంగా లైసెన్స్ తీసుకోవాలన్నమాట రోడ్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో టూ వీలర్ అయితే వాళ్ళు ఫోర్ వీలర్స్ ఈ ఆటో వాళ్ళు ప్రతి ఒక్కరూ వాహనం నడిపే వాహనదారులు అందరూ కూడా లైసెన్స్ తీసుకోవాలనేసి నేను వాళ్ళకి వినియోగించుకుంటాను ప్రమాదాలను అడిగించడానికి అందరూ సహిక్షణ కృషి చేస్తారనేసి ఈ రోడ్డు మెజర్మెంట్స్ గురించి భద్రతా అవగాహన కార్యక్రమాలను ఏవైతే పాటించాలో సో వాటినన్నిటినీ మనము చక్కగా ఒక అవగాహన కల్పించుకొని మేము ప్రతి స్టూడెంట్స్కు అదేవిధంగా ఆటో డ్రైవర్స్కు ఎల్జీ డ్రైవర్స్ ప్రతి ఒక్కరికి ఈ నియమ నిబంధనల గురించి మేము కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము సో ఇం దృష్టిలో పెట్టుకునేసి మనం సహకారంగా ప్రమాదాలు అరికటానికి కృషి చేస్తానని వినియోగించుకుంటున్నాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అనే కార్యక్రమము ఎస్ఆర్ఏ ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ తో నిర్వహించడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశము రోడ్డు ప్రమాదాలు అరికట్టడము ఈ నెలంతా కూడా నేషనల్ రోడ్ సేఫ్టీ మంత్ గా ట్రీట్ చేస్తున్నాము అందులో భాగంగా చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము వాకతనం ఒకటి ముఖ్యంగా పిల్లలు స్టూడెంట్స్ మైనర్ డ్రైవింగ్ కానీ వితౌట్ హెల్మెట్ డ్రైవింగ్ కానీ లేకపోతే డిస్ట్రాక్షన్ డ్రైవింగ్ అంటే సెల్ఫోన్ డ్రైవింగ్ కానీ ఇట్లాంటివి అవాయిడ్ చేయడానికి వాళ్లకు ఒక రకమైన అవగాహన కల్పించడంతో పాటు ఇది ఒక ఈరోజు కార్యక్రమం మెసేజ్ ఓరియంటెడ్ లాంటిది వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇతరులతో చర్చించాలి వీటి గురించి మాట్లాడాలి తర్వాత కానీ రిపీట్ అయితే మైనర్ డ్రైవింగ్ అని సివియర్ గా స్పెషల్ డ్రైవ్ చేస్తాము పనిష్మెంట్స్ ఉంటాయి వాళ్ళ తల్లిదండ్రులకు ముఖ్యంగా పేరెంట్స్ కు కౌన్సిలింగ్ చేస్తాము అలాగే ఆర్టీఓ ఆఫీస్ కు ఈ వెహికల్స్ రిపీటెడ్ వెహికల్స్ మైనర్ డ్రైవింగ్ అట్లాంటివి కానీ రోడ్డు వైలేషన్స్ కానీ రిపీట్ అయితే ఖచ్చితంగా రెఫర్ చేస్తాము ఎక్కువ పనిష్మెంట్స్ ఉంటాయి కాబట్టి దయచేసి అందరూ కూడా పోలీసులతో సహకరించండి రోడ్డు ప్రమాదాలపై చర్చించండి ప్రతి సంవత్సరం ఏటో అందరం చూస్తున్నాము వేల సంఖ్యలో చనిపోతున్నాం రోడ్డు ప్రమాదాల పైన అందుకే ఈ కార్యక్రమం ఈ నెలంతా జరుగుతుంది తర్వాత కాలేజ్ స్టూడెంట్స్ తో పాటు వాళ్ళ దగ్గర కౌన్సిలింగ్ క్లాసెస్ చేస్తాము ఆటో డ్రైవర్స్ మిగిలిన వాళ్ళందరూ కూడా హెల్త్ చెకప్స్ వంటి కూడా కార్యక్రమము స్టేక్ హోల్డర్స్ మిగిలిన ఆర్టీసీ డ్రైవర్స్ ఆర్టీసీ అసోసియేషన్ అలాగే ఆర్టీఓ ఆఫీస్ వాళ్ళు పోలీస్ వాళ్ళు ట్రాఫిక్ అందరూ కూడా కలిసి కార్యక్రమం నిర్వహిస్తాము దయచేసి ముఖ్యంగా పేరెంట్స్ ను సహకరించవలసింది కోరుకుంటున్నాము